పదహారు, పదహారులో సగం ఎనిమిది, ఇది ఎనిమిది, ఇది ఖర్చు. ఖర్చు మీరు ఎంతైతే పడతారో అంతే పెట్టుకోండి, ఎక్కువ పెట్టకూడదు. ఒక హాఫ్ ఇంచి కంటే కొంచెం ఒక పాయింట్ తక్కువే పెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ ఛాతీలో నాలుగో భాగం ముప్పై ఒకటి, ఇక్కడ ఛాతీ నాలుగో భాగం పావు తక్కువ ఎనిమిది. ఇక్కడ లూజ్ వచ్చేసి ఇక్కడే మీరందరూ ఆలోచించాల్సింది, లూజు కస్టమర్ ఎలా తొడుగుతాడు అనేది కావాలి. ఫ్రీగా తొడిగే వాళ్ళైతే రెండు అంగుళాలు పెట్టుకోండి, ఫిట్టింగ్ తొడిగే వాళ్ళైతే పావు తక్కువ రెండు పెట్టుకోండి. ఇది నేను కొంచెం చిన్న వయసే కాబట్టి పావు తక్కువ రెండు పెడుతున్నాను. ఇది ఫిట్టింగ్ అయింది, లైట్గా ఫిట్టింగ్ అయింది, మరి బాడీ ఫిట్టింగ్ కాదు. బాడీ ఫిట్టింగ్ అంటే ఇంచున్నర ఉండాలి. మీడియం అయితే మీరు రెండు అంగుళాలు పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఇది ఛాతీలో నుంచి నాలుగో వంతు పెట్టినాక ఇక్కడ నుంచి రెండు అంగుళాలు పెట్టుకుంటే మీడియంగా ఉంటది. రెండు పావు పెట్టుకుంటే కొంచెం లూజ్ అయిద్ది, రెండున్నర పెట్టుకుంటే ఇంకా బాగా లూజ్ అయిద్ది. ఇది కస్టమర్ అభిప్రాయాన్ని బట్టి పెట్టేది. నేను పావు తక్కువ రెండు పెట్టా, లైట్గా ఫిట్టింగ్ వైపుకి ఉంటది ఇది. ఇక్కడ పొట్టకు వచ్చేసి ఇరవై ఏడు, హిప్పుకు వచ్చేసి ముప్పై రెండు, సీటు ఇరవై ఏడులో నాలుగో భాగం పావు తక్కువ ఏడు, ఇక్కడ కూడా పావు తక్కువ రెండు. ఇక్కడ హిప్పుకి ఇక్కడ సీటుకి ఇక్కడ పట్టాలి, మార్కింగ్లో కాదు, పైకి రెండున్నర మూడు అంగుళాల పైకి పెట్టుకోవాలి. ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది, మళ్ళీ ఇక్కడ కూడా పావు తక్కువ రెండు ఎక్స్ట్రా, లూజు కోసం ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ షేప్ కోసం ఈ స్కేల్ని వాడాలి. దీని పేరే ఆర్మ్ హోల్ బెండింగ్. ఇది ఇక్కడ దీన్ని ఈ షే ఈ స్కేల్ వాడుకోవాలి. ఈయన నాకు ఎదురు ఛాతీ మెజర్మెంట్ ఇవ్వలేదు కాబట్టి నేను దీనికి ఉజ్జాయింపుగా పెడుతున్నాను. పిల్లలకి ఈ సైజుకి సుమారు ఏడు అంగుళాలు ఉంటది, ఏడు అంగుళాలు. ఇది ఖర్చు కోసం నేను ఇది ఉజ్జాయింపుగా పెట్టేశాను. ఇవన్నీ మెజర్మెంట్లు తీసుకోండి, ఎదురు ఛాతీ కూడా కావాలి. ఇది షోల్డర్ డౌన్ మార్కింగు, ఇది రౌండ్ ఇచ్చేసాము. ఇక్కడ కూడా ఇది కూడా రౌండ్ ఇద్దాము, ఇది కూడా రౌండ్ అయిపోయింది. ఇక్కడ సెంటర్లో ఒక ఈ షేపుని ఎలా చేయాలి, ఈ స్కేళ్లతో చేయాలి. ఇది బాగా బెండింగ్ ఉన్నటువంటి ఎక్కువ బెండ్ గల ఇది సీటు సీటు బెండింగ్ స్కేల్. ఇది దీన్నే ఇక్కడ మనం వాడాలి. ఎందుకు ఇక్కడ బెండింగ్ బాగా వచ్చింది, బాగా వచ్చింది కాబట్టి ఇక్కడ దీన్ని వాడాలి. ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ కింద కింద ఇలా బయటికి తేల్చుకెళ్తే సైడ్లో ఇలా లెగిసి ఉంటది. ఇప్పుడు ఇక్కడ మనం క్రాసు ఉజ్జాయింపుగా చేయొచ్చు, లేదా మీరు సి ఛాతీలో నుంచి ఎనిమిదో భాగం కూడా తేల్చేయొచ్చు. ముప్పై ఒకటి, ముప్పై ఒకటిలో నాలుగో భాగం ఎంత వచ్చింది, పావు దక్కి ఎనిమిది, పాయింట్ తక్కువ నాలుగు, ఎనిమిదో భాగం. ఇక్కడ ఖర్చు వదిలేసి పాయింట్ తక్కువ నాలుగు, ఇది ఎనిమిదో భాగం. ఇక్కడ నుంచి మనం గుంట కొట్ట